తప్పు చేసిన వాడు తప్పు చేశాడు, ఓకే, that's fine. అంటే కులాన్ని వాడకూడదు, మనం కుల ప్రస్తావన తీసుకురాకూడదు అని అనిత గారు చెప్పారు. నేను నిన్న వీడియో చేసినప్పుడు కూడా మీకు గుర్తుంటే అనిత గారి మాటలతో నేను ఏకీభవిస్తాను. నేను ఎప్పుడు కూడా అంటే దళిత డాక్టర్ సుధాకర్ అని మీరు చెప్పారు కానీ మేము చెప్పలేదు. ప్లస్ ఈ విషయంలో కూడా వాళ్ళు దళితులని నేను ఎక్కడ మాట్లాడలేదు. మేబీ న్యూస్ పేపర్ క్లిప్పింగ్ చదివేటప్పుడు ఏమైనా చెప్పింటానేమో కానీ నేను ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. నేను ఒప్పుకుంటాను, దళితులు అని మాట్లాడకూడదని నేను కూడా చెప్పాను. ఎందుకంటే తప్పు చేసినవాడు తప్పు చేసినాడు అంతే, మళ్ళీ దాంట్లో కులాల ఈక్వేషన్ ఏముందని. ఈరోజు వాళ్ళ మంత్రే, I think అతని పేరు డోలా వీలా బారా ఏదో ఉంటుందండి, డోలా బాలా డోలా బాలా బాలాంజనేయ స్వామి, what ever it is, ఆయన ఒక మంత్రి. నిన్న కొండెపిలోని జాళ్లపాలెంలో పోలీసులు దౌర్జన్యం చేసి ఒకరి ఇంటికి వచ్చేసి మహిళల్ని తోసేసి వాళ్ళ సీసీ కెమెరాల్ని తీసుకోవాలని వాళ్ళు ప్రయత్నించారు. అది కూడా ఎందుకు ప్రయత్నించారు? వీళ్ళ మీద ఏం కేసులు లేవు, ఏదో పక్క ఊర్లోనే ఎక్కడో దొంగతనాలు జరుగుతున్నాయి, మాకు కొన్ని ఆధారాలు కావాలి, మీ సీసీటీవీలో దొరుకుతుందేమో, మాకు కావాలి అంటే మా ఇంట్లో ఆ ఇంటి పెద్ద లేరు, మీరు సాయంకాలం రండి అంటే లేదు ఇప్పుడే ఫోన్ చేయండి అంటే ఫోన్ చేయమని చెప్పారంట. సరే అని చేశారు. చేసినప్పుడు ఆ ఇంటి పెద్ద ఏమన్నాడంటే, మీరు పెన్ డ్రైవ్ తీసుకోండి, నేను ఈవినింగ్ ఇస్తాను మీకు కావాల్సిన డాక్యుమెంట్స్, అంటే ఆ డేటా ఇస్తాను అంటే, ఏ లేదు నాకు ఇప్పుడే కావాలంటే, నాకు మీ మీద నమ్మకం లేదండి, ఇంతకుముందు కూడా ఏదో ఇష్యూ జరిగితే నాకు మీరు హెల్ప్ చేయలేదు, మీరు మా ఇంటికి వచ్చేసి ఇట్లంతా చేస్తారంటే మేము ఒప్పుకోము అని ఆయన చెబితే లోపలికి తోసుకొని వచ్చి మీరేంది మాకు అడ్డు చెప్పేది, మా ఇష్టం వచ్చినప్పుడు మేము చేస్తామని చెప్పేసి పోయి ఆ సీసీ ఫుటేజ్లో ఏవో తీసుకెళ్ళిపోయారంట. వాళ్ళు అది ఎలా ఓపెన్ చేయాలో తెలియక మళ్ళీ తీసుకొచ్చి వెనక్కి తెచ్చి ఇచ్చారు. ఆ సీసీ ఫుటేజ్ ఇప్పుడు వైరల్ అయింది. దాన్ని కవర్ చేసుకుంటూ ఆ మంత్రి గారు ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి వినండి.
అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ కొండేపి నియోజకవర్గంలో షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి ఎస్ఐ మీద వైకాపాకి చెందినటువంటి రౌడీ షీటర్ వాళ్ళ ఇంటిలో వాళ్ళు అడ్డు వచ్చారు. వాళ్ళ అక్క భార్య అడ్డొచ్చిన వాళ్ళని పక్కకి నెట్టి పక్కకి తప్పించి ముందుకెళ్తే దాని మీద వైకా పోలీసులు దాడి చేశారు, సభ్య సమాజం మీద దాడి చేశారని చెప్పి మాట్లాడడం సిగ్గుచేటు.
తప్పు చేసిన వాడికి కులాలేంటి అన్నారు, మేము ఒప్పుకుంటాము. డ్యూటీ చేసే వాళ్ళ కులాలు కావాలన్నా అండి? డ్యూటీ చేసే వాళ్ళకు కులాలు కావాలన్నా? నిన్న ఒక మంత్రి ఏమో కుల ప్రస్తావన వద్దని, ఈరోజు ఒక మంత్రి వచ్చేసి షెడ్యూల్డ్ ట్రైబ్స్కు చెందిన ఒక ఎస్ఐ అంటున్నారు. ఎస్ఐ అంటే ఎస్ఐఏ, అందరికీ ఒకే పవర్స్ ఉంటాయి. మళ్ళీ కుల ప్రస్తావన దేనికి? వీళ్ళు వాడవచ్చు. సింపుల్ అండి, వీళ్ళు మంత్రి కదా, చట్టాలు అందరికీ ఒకేలాగా వర్తించుతాయి అని చెప్పడమే మా బాధ్యత. సర్చ్ వారెంట్ ఉందా? సర్చ్ వారెంట్ లేకోకుండా ఒక పోలీసు ఒక ప్రైవేట్ నివాసంలోకి వెళ్ళవచ్చా? Simple, very simple.
ఆ సదరు వ్యక్తి ఆ ఆ షాపు ఓనరు ఎస్పీకి కూడా కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళ మీద ఏం కేసు కాదు. నేను అది చదివి వినిపిస్తాను చూడండి. ఆ లెటర్ కూడా మన దగ్గర ఉంది, ఆ కంప్లైంట్ లెటరు. కొండెపి మండలం జాలపాలెం గ్రామంలోని నా ఇంటికి సీసీ కెమెరాలు అమర్చి ఉన్నాను. ఇరవై ఏడు ఐదు ఇరవై ఐదున మా పక్క గ్రామాల్లో గుడులలో దొంగతనం జరిగిందని ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు ఉదయం సుమారు పదకొండు గంటల యాభై నిమిషాల సమయంలో మర్రిపూడి ఎస్ఐ ఏ రమేష్ బాబు మా ఇంటికి వచ్చి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయాలని నా కుటుంబ సభ్యులను కోరగా వారు మా అన్నయ్య గారు లేరు అని చెప్పినారు. ఎస్ఐ గారు మా అబ్బాయిని ఫోన్ చేయమని చెప్పి మా అబ్బాయి ఫోన్ తీసుకొని నాతో ఎస్ఐ ఏ రమేష్ బాబు గారు మాట్లాడినారు. నేను మీరు పెన్ డ్రైవ్ ఇచ్చి వెళ్ళండి, సాయంత్రం వస్తాను, పెన్ డ్రైవ్లో కాపీ చేసి పంపిస్తానని చెప్పినాను. ఎస్ఐ గారు లేదు మేము చెక్ చేసుకుంటామని బదులివ్వగా మీరు నా ఇంట్లోకి వెళ్ళడానికి వీలు లేదు, మీ మీద నాకు నమ్మకం లేదని చెప్పినాము. ఎస్ఐ గారు పోలీసుల మీద నమ్మకం లేదా అని అడిగినారు. మీ మీద నమ్మకం లేదు, అందుకు కారణం గత సంవత్సరం నవంబర్లో మీ పరిధిలో జగ్గరాజుపాలెం పెట్రోల్ బంకులో నాపై జరిగిన దాడి మూడు గంటల పాటు నన్ను నిలువరించిన సంఘటనపై మీరు నేరస్తులకు తప్పుడు సలహాలు ఇవ్వడమే కాకుండా నాపై అక్రమ కేసులు పెట్టమని సలహా ఇచ్చి ఉన్నారు. ఈ రోజు వరకు ఆ సంఘటనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు కాబట్టి నేను లేకుండా మీరు నా ఇంట్లోకి వెళ్ళడానికి వీల్లేదని చెప్పగా ఫోన్ కట్ చేసినారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులపై ఎస్ఐ గారు కోపంతో ఊగిపోతూ దూషిస్తూ వేసి ఉన్న తలుపును బలవంతంగా నెట్టుకుని లోనికి వెళ్లడమే కాకుండా ఎంత పొగరు తలుపు వేస్తారా అంటూ నా కుటుంబ సభ్యులను విచక్షణారహితంగా చేతితో కొట్టినాడు. మా ఇంటిలోని సీసీటీవీ, ఎన్వీఆర్ మొబైళ్లు, పెన్ డ్రైవ్లు జేబులో వేసుకుని హుటాహుటిన వెళ్లిపోయారు. అదే రోజు తమరికి వాట్సాప్ ఫిర్యాదు చేసినాము మరియు ఎస్హెచ్ఓ కొండేపి వారికి కూడా వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేసినాను. సీసీటీవీ ఫుటేజ్ కలిపి ఫిర్యాదును పంపినాను. ఎస్ఐ గారి చేతిలో దెబ్బలు తినిన నా కుటుంబ సభ్యులు కూడా ఎస్హెచ్ఓ కొండేపి వారికి కూడా ఈమెయిల్ ఫిర్యాదు చేసి ఉన్నారు. కానీ నేటి వరకు ఏ విధమైన చర్యలు లేవు. కావున తమరు దయతో తక్షణమే స్పందించి తగు విచారణ జరిపించి లూటీ చేయబడిన ఆస్తులను రికవరీ చేసి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకున్నట్లు తగు ఆదేశములు ఇప్పించగలరు. ఇది కంప్లైంట్ లెటర్. సో వాళ్ళ మీద కేసు కాదు, వాళ్ళకి సంబంధించింది కాదు. వాళ్ళు ఏది అడిగితే పోలీసు వాళ్ళు ఇవ్వాలంట, లేకపోతే లోపలికి తోసుకుంటూ పోయి కొడతారంట, ఆడవాళ్ళని తోసేస్తారంట. ఆ వీడియో నేను చూపించలేనండి, అన్ని చోట్ల చెక్కలు కొడతాను, తోసేస్తారంట. సెర్చ్ వారెంట్ లేదు. ఇప్పుడు ఎందుకు అట్లా చేసినారని అడిగితే షెడ్యూల్డ్ ట్రైబ్ ఎస్ఐ అని చెప్పేసి వాళ్ళు కులాన్ని వాడచ్చు. వారే వా, తెలుగుదేశం వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, మీ డబుల్ స్టాండర్డ్కి హ్యాట్స్ ఆఫ్, మీ తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్. వాడండి, మీ ఇష్టం వచ్చినట్టు వాడండి, మీకు ఏడ కావాలంటే. ఆ సీసీ ఫుటేజ్ ఇప్పుడు వైరల్ అయింది. దాన్ని కవర్ చేసుకుంటూ ఆ మంత్రి గారు ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి వినండి.
అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ కొండేపి నియోజకవర్గంలో షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి ఎస్ఐ మీద వైకాపాకి చెందినటువంటి రౌడీ షీటర్ వాళ్ళ ఇంటిలో వాళ్ళు అడ్డు వచ్చారు. వాళ్ళ అక్క భార్య అడ్డొచ్చిన వాళ్ళని పక్కకి నెట్టి పక్కకి తప్పించి ముందుకెళ్తే దాని మీద వైకా పోలీసులు దాడి చేశారు, సభ్య సమాజం మీద దాడి చేశారని చెప్పి మాట్లాడడం సిగ్గుచేటు.
తప్పు చేసిన వాడికి కులాలేంటి అన్నారు, మేము ఒప్పుకుంటాము. డ్యూటీ చేసే వాళ్ళ కులాలు కావాలన్నా అండి?
డ్యూటీ చేసే వాళ్లకు కులాలు కావాలన్నా? నిన్న ఒక మంత్రి ఏమో కుల ప్రస్తావన వద్దని, ఈరోజు ఒక మంత్రి వచ్చేసి షెడ్యూల్డ్ ట్రైబ్స్కు చెందిన ఒక ఎస్ఐ అంటున్నారు. ఎస్ఐ అంటే ఎస్ఐఏ, అందరికీ ఒకే పవర్స్ ఉంటాయి. మళ్ళీ కుల ప్రస్తావన దేనికి? వీళ్ళు వాడవచ్చు. సింపుల్ అండి, వీళ్ళు మంత్రి కదా, చట్టాలు అందరికీ ఒకేలాగా వర్తించుతాయి అని చెప్పడమే మా బాధ్యత. సెర్చ్ వారెంట్ ఉందా? సెర్చ్ వారెంట్ లేకోకుండా ఒక పోలీసు ఒక ప్రైవేట్ నివాసంలోకి వెళ్ళవచ్చా? Simple, very simple. ఆ సదరు వ్యక్తి ఆ ఆ షాపు ఓనరు ఎస్పీకి కూడా కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళ మీద ఏం కేసు కాదు. నేను అది చదివి వినిపిస్తాను చూడండి. ఆ లెటర్ కూడా మన దగ్గర ఉంది, ఆ కంప్లైంట్ లెటరు. కొండెపి మండలం జాలపాలెం గ్రామంలోని నా ఇంటికి సీసీ కెమెరాలు అమర్చి ఉన్నాను. ఇరవై ఏడు ఐదు ఇరవై ఐదున మా పక్క గ్రామాల్లో గుడులలో దొంగతనం జరిగిందని ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు ఉదయం సుమారు పదకొండు గంటల యాభై నిమిషాల సమయంలో మర్రిపూడి ఎస్ఐ ఏ రమేష్ బాబు మా ఇంటికి వచ్చి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయాలని నా కుటుంబ సభ్యులను కోరగా వారు మా అన్నయ్య గారు లేరు అని చెప్పినారు. ఎస్ఐ గారు మా అబ్బాయిని ఫోన్ చేయమని చెప్పి మా అబ్బాయి ఫోన్ తీసుకొని నాతో ఎస్ఐ ఏ రమేష్ బాబు గారు మాట్లాడినారు. నేను మీరు పెన్ డ్రైవ్ ఇచ్చి వెళ్ళండి, సాయంత్రం వస్తాను, పెన్ డ్రైవ్లో కాపీ చేసి పంపిస్తానని చెప్పినాను. ఎస్ఐ గారు లేదు మేము చెక్ చేసుకుంటామని బదులివ్వగా మీరు నా ఇంట్లోకి వెళ్ళడానికి వీలు లేదు, మీ మీద నాకు నమ్మకం లేదని చెప్పినాము. ఎస్ఐ గారు పోలీసుల మీద నమ్మకం లేదా అని అడిగినారు. మీ మీద నమ్మకం లేదు, అందుకు కారణం గత సంవత్సరం నవంబర్లో మీ పరిధిలో జగ్గరాజుపాలెం పెట్రోల్ బంకులో నాపై జరిగిన దాడి మూడు గంటల పాటు నన్ను నిలువరించిన సంఘటనపై మీరు నేరస్తులకు తప్పుడు సలహాలు ఇవ్వడమే కాకుండా నాపై అక్రమ కేసులు పెట్టమని సలహా ఇచ్చి ఉన్నారు. ఈ రోజు వరకు ఆ సంఘటనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు కాబట్టి నేను లేకుండా మీరు నా ఇంట్లోకి వెళ్ళడానికి వీల్లేదని చెప్పగా ఫోన్ కట్ చేసినారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులపై ఎస్ఐ గారు కోపంతో ఊగిపోతూ దూషిస్తూ వేసి ఉన్న తలుపును బలవంతంగా నెట్టుకుని లోనికి వెళ్లడమే కాకుండా ఎంత పొగరు తలుపు వేస్తారా అంటూ నా కుటుంబ సభ్యులను విచక్షణారహితంగా చేతితో కొట్టినాడు. మా ఇంటిలోని సీసీటీవీ, ఎన్వీఆర్ మొబైళ్లు, పెన్ డ్రైవ్లు జేబులో వేసుకుని హుటాహుటిన వెళ్లిపోయారు. అదే రోజు తమరికి వాట్సాప్ ఫిర్యాదు చేసినాము మరియు ఎస్హెచ్ఓ కొండేపి వారికి కూడా వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేసినాను. సీసీటీవీ ఫుటేజ్ కలిపి ఫిర్యాదును పంపినాను. ఎస్ఐ గారి చేతిలో దెబ్బలు తినిన నా కుటుంబ సభ్యులు కూడా ఎస్హెచ్ఓ కొండేపి వారికి కూడా ఈమెయిల్ ఫిర్యాదు చేసి ఉన్నారు. కానీ నేటి వరకు ఏ విధమైన చర్యలు లేవు. కావున తమరు దయతో తక్షణమే స్పందించి తగు విచారణ జరిపించి లూటీ చేయబడిన ఆస్తులను రికవరీ చేసి